ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీలో భూములు కోల్పోయిన నిర్వాసితులకు న్యాయం చేస్తానని సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి హామీ ఇచ్చారు. భూ నిర్వాసితులు గత 10 రోజులుగా నిర్వహిస్తున్న ఆందోళన వద్దకు వచ్చి నిర్వాసితులతో మాట్లాడారు. గత కేసీఆర్ ప్రభుత్వం వర్గల్ మండల కేంద్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీల కోసం రైతుల వద్ద నుండి సుమారు 770 ఎకరాల భూమిని బలవంతంగా లాక్కొని ఎకరాకు 10 లక్షల పరిహారాన్ని తూతూ మంత్రంగా అందించి కోట్ల విలువైన భూములను టీజీఐఐసికి అప్పగించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో నాయకులు అధికారులతో కుమ్మక్కై బలవంతంగా రైతులను భయభ్రాంతులకు గురిచేసి సంతకాలు సేకరించి భూములు లాక్కున్నారన్నారు. రైతులకు అందించిన పరిహారంలో అవకతవకలు జరిగినట్లు దృష్టికి వచ్చిందని దాన్ని సరిచేసే విధంగా ప్రయత్నాలు చేస్తామన్నారు.
పిల్లగాడు ఆయనకు తెలియక ఇంతే ప్లాట్ ఉండాలంటే మేము దాన్ని తక్కువ చేస్తారని అంటలేము. ఆ ప్లాట్లకు తక్కువ పడ్డా ఇంకెక్కడైనా వాళ్ళ భూమి తీసుకొని అందరికి ఎక్కువ ప్లాట్లు అయితే ఇప్పించే ప్రయత్నం చేస్తాం. 18 ఏళ్ళు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఒకటి, ప్లాట్లు ఇండ్లు మెయిన్ మనకు కావాల్సింది. తర్వాత ఇంతకుముందు చెప్పినా కదా, 6 8 మంది పెద్ద మనుషులు కానీ మేము ఆడికి పోతాం, వాళ్ళతోనే మాట్లాడిపిస్తాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ నర్మల ఒక యూనియన్ పెట్టుకురు, అసోసియేషన్ అని. ఈ కంపెనీ వాళ్ళు ఇప్పటిదాకా ఎల్లిగాడు మల్లిగాడు అటు ఇటు తిరిగిర్రు. వాళ్ళకి ఇది అయ్యే వరకల్లా మనం కూడా అందరం ఒకటైదామని వాళ్ళు కూడా ఈ 3-4 రోజులలో వాళ్ళ దాంట్లో కూడా పెద్ద మనిషి అనుకున్నారు. వాళ్ళు అసోసియేషన్ వాళ్ళ కంపెనీ ఆఫీస్కే పోతాం, ఆడ మాట్లాడతాం, అది కూడా చేస్తాం. ఇక ఆడ కూడా ఉట్టిగా ఏదో రోడ్లు వేసి ఇల్లు వేసి కాదమ్మా, ఆడ కరెంట్ వస్తుంది, నీకు నీళ్ళు ఎట్లకే పోతున్నాయో నీళ్ళు వస్తాయి. ఇప్పుడు కాదు, ఇంకో 6 నెలల వరకల్లా నువ్వు ఇల్లు కట్టుకునే వరకల్లా అది కూడా ఒక మన వర్గల్ గ్రామ పంచాయతీ లెక్కే మీ అందరికి కూడా ఆడ మంచి కాలనీ లెక్కే చేసే ప్రయత్నమే మేము చేస్తాం. దానికి బడ్జెట్ మా ఇంట్లోకి ఇస్తలేం, గవర్నమెంట్ ఇయ్యదు, ఈ టీఎస్ఎస్ఐసి వాళ్ళు ఇస్తారు. ఏదో రేవంత్ అన్నకు కూడా బరువు పడదు, ఈ కంపెనీ వాళ్ళదే బరువు పడుతుంది. దానికి ఏది ఉన్నా వీళ్ళ బాధ్యత మనకి. ఎందుకంటే 10 లక్షలు ఇచ్చిర్రు కాబట్టి కడమది మనది మంచిగా లైట్లు వేసి బోర్లు వేసి ఇంకా ఏం రోడ్లు చేసి ఇంకా రోడ్డు ఉంటే డాంబర్ రోడ్ నామకే వస్తేసారు, అదంతా మంచిగా చేపించే బాధ్యత కూడా వాళ్ళది. నిన్న కలెక్టర్ కూడా ఈ కంపెనీ అంటే టీఎస్ఎస్ఐసి వాళ్ళతో కూడా మా ముందరనే మాట్లాడింది. నేను వాళ్ళకి మాట ఇస్తున్నా, నువ్వు మంచిగా చేపిస్తావా అంటే లేదు సార్ మేము మంచిగా చేపిస్తాం, ఇంకా రోడ్లు కూడా మనది కూడా ఇంకోటి కేసు కూడా ఉంది, మీకు అసలు సంగతి తెలియదు. మేము ఇది ఆపుదందుకి మా వకీల్ సాబ్ రమ్మంటే ఇవాళ రాలే ఆయనకు ఉండి. మేము మద్రాసులో ఉంటుంది కోర్టు, ఇగో గోవర్ధన్ 4 సార్లు కాదు 10 సార్లు గాలి మోటార్లో పోయి పుణ్యానికి అంటే తిరిగిండు, కేసు వేసిండు. కాదమ్మా, కేసు వేయకపోతే మనం ఈడ కూర్చుందని కాదు కదా, వాళ్ళకి ఇప్పటివరకు నువ్వెంతరా పో అంటుంటే ఇవాళ కంపెనీ వాళ్ళు రేపు నీకు చారన్నో పత్రం ఇస్తారు కదా, ఇవన్నీ చూసి ఇస్తలేరు, ఆ కేసు చూసి ఇస్తారు. మాకు మా రేవంత్ అన్న విత్డ్రా పెట్టు విత్డ్రా పెట్టు అంటే మీకేమన్నా లాభం అయినాక విత్డ్రా పెడతామని మేము ఆగినాం. ఇప్పుడు ఆయన ఎక్కువ సార్లు అన్నాడు అనుకో, మేము కూడా ఆయనతో కొట్లాడలేము రేవంత్ అన్నతో కేసు వేసినామని. ఇప్పుడు ఆ కేసు ఉన్నదని వాళ్ళు మనకు పూలు పత్రం ఇస్తారు కానీ వేరే భయపడి కాదు. ఆ కేసులో ఏమన్నా కావచ్చు, ఎందుకంటే ఆ కేసు వేసేదంటే అన్ని చేసినాకనే వీళ్ళు ప్లాట్లు పంచాలి. ఇలా కుంటలు ఉండే చెట్లు ఉండే, ఆ చెట్లు వీకేసిండు కుంటలు లేకుండా చేసిండు అని కేసు వేసినాం. అని ఆ చెట్ల కుంటలలో కంపెనీ కడతలేరు, అటు పక్కకు ఉంది కుంట, అది ఈడనే ఉందన్నట్టు మేము దొంగ చూపెట్టాం. చూపెట్టట్లనే ఇన్ని రోజులు ఆగింది, లేకపోతే ఆగకపోయింది. వేరే దగ్గర ఇప్పుడు కళ్ళకల్లు ఆగినాయి, ఎప్పుడూ అయిపోయినాయి. ఈడ కూడా అట్లా అవుతుండే, వీళ్ళు కేసు వేసిండు. మనకేదో.